నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Jani dairy farm. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకునే ఒక విషయం ఏంటంటే, జనరల్గా అందరూ డైరీ పెడతారు కదా. డైరీలో ప్రతి ఒక్కళ్ళు డైరీ పెట్టేటప్పుడు ఏమనుకుంటారు, మంచి లాభాలు రావాలి, నెలకి 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు అలాగా అయ్యే కొంది పెరగాలి అనుకుంటాం, అవునా? అలా అనుకుని మనం ఇన్వెస్ట్ కూడా చేస్తాం. కానీ దాని తగ్గట్టు అన్ని ప్రాఫిట్గా, అన్ని ప్లస్గా, అన్ని పాజిటివ్గా ఉంటే ఓకే. కానీ కొన్ని కొన్ని మైనస్లు వస్తాయి. అవి ఏంటి? ఒకటి, మనకు పాల ఉత్పత్తి కరెక్ట్గా ఉండాలి. లేదనుకోండి ఏమవుతుంది, మనకు నష్టం వస్తుంది. లేదు గేదెలు మళ్ళీ మళ్ళీ తిరిగి కడుతున్నాయి అనుకోండి, అప్పుడు కూడా నష్టం వస్తుంది, అవునా కదా? ఇంకోటి, గేదెలు పొద్దాక అనారోగ్యానికి పాల్పడుతున్నాయి అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఈ మూడు కారణాల వల్ల ఎక్కువగా మనకు నష్టం అనేది వస్తుంది డైరీ ఫామ్లో, ఓకేనా? ఈ డైరీకి మనం చాలామంది పాడి రైతులు, కొంచెం సన్నకారు రైతులు ఉంటారు, పెద్ద రైతులు ఉంటారు, వీళ్ళంతా డబ్బులు పెట్టి చేస్తూ ఉంటారు కదా. ఈ మూడింటికి జనరల్గా ఏం చేస్తామంటే, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ కోసం ఏం చేస్తాం మనం, ఇంజక్షన్ డాక్టర్ పిలిపిస్తాము. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు చేస్తాం. కానీ ఆ ప్రాబ్లం వచ్చి తర్వాత మనం పాలు కానీ ఇవన్నీ రిపీట్ అవ్వటం కానీ ఇవన్నీ లాస్ అయ్యి మళ్ళీ తిరిగి చేసుకునే దానికంటే బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే, one of the one and only ఒక ఇంజక్షన్ రీసెంట్గా ఒకటి చూసామన్నమాట. అది ఎప్పటి నుంచో ఉంది. అదేంటంటే v5 injection పేరు వచ్చేటప్పటికి v5 అనమాట. దీంట్లో ఈ ఇంజక్షన్ యొక్క బెనిఫిట్స్ ఏంటి అంటే, దీంట్లో మెయిన్గా ఏముంటుందంటే అయోడైజ్డ్ vitamin ad3 ఉంటుంది, ప్లస్ దాంతోపాటు biotin అంటే vitamin h కూడా ఉంటుందన్నమాట. ఇవి జనరల్గా మనకు బయట దొరికే వీటి ఇంజక్షన్ వచ్చేటప్పటికి vitamin ad3 వస్తుంది, లేకపోతే biotin వస్తుంది. కానీ వీటి v5 అనే దాంట్లో ఏమవుతుందంటే అయోడిన్ కూడా వస్తుంది అనమాట, ఓకేనా? ఈ ఇంజక్షన్ వచ్చేటప్పుడు ఎలా చేయాలి అంటే, నెల మొత్తం మీద మీకు ఏ గేదైనా చేసుకోవచ్చు. నెల మొత్తం మీద 2 సార్లు లేదా 3 సార్లు, అది కూడా ఎంత పెద్ద గేదెలు అయితే 5 ml, అదే చిన్న దూడలు అలాంటివి అయితేనేమో 2 ml అలాగే చేసుకోవాలి, ఓకేనా? ఇది అయితే దీని యొక్క బెనిఫిట్స్ గురించి మనం చెప్పుకోవాలి అంటే, ఏవైతే పాలు తగ్గిపోతున్నాయి, vitamin ad3 కానీ అవి ఉన్నాయి కదా, అవన్నీ ఈ ఏదైతే అయోడైజ్ కానీ విటమిన్ బిహెచ్ కానీ ఇవన్నీ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈ పాల ఉత్పత్తిని మెల్లిమెల్లిగా పెంచుతూ ఉంటుంది, తగ్గనిదనమాట. మనం ఏ సిచ్యువేషన్లో కూడా ఇది మనకు తగ్గనీయకుండా చేస్తుంది. ఇంకోటి ఏమవుతుంది, రిపీట్ అవుతూ ఉంటాయి కదా గేదెలు, మనం ఎన్నిసార్లు దానికి ప్రెగ్నెన్సీ చేయించినా కట్టించినా కూడా ఏమవుతూ ఉంటాయి, రిపీట్ అవుతూ ఉంటాయి.
Non, non, c'est
కొన్నిటికేమో మనం కరెక్ట్ టైంకి ఎదగరావు. ఇవన్నీ వీటన్నిటిని మెయిన్ సొల్యూషన్ వచ్చేటప్పటికి ఈ ఇంజక్షన్ అనమాట. దీంట్లో ఉన్న ఈ విటమిన్స్ ఏవైతే ఉన్నాయో విటమిన్స్ కానీ ఇవన్నీ లోపల ఆ ప్రత్యుత్పత్తి వ్యవస్థను కరెక్ట్గా మెయింటైన్ చేస్తాయి. కరెక్ట్గా మెయింటైన్ చేసి సరైన టయానికి ఎదగొచ్చేటట్టు చేస్తాయి, ఓకేనా? సరైన టయానికి ఎదగొచ్చేటట్టు చేస్తాయి, నిలవడానికి ఎక్కువ అవకాశాలను కల్పిస్తాయి. ఒకసారి ఆలోచించండి, మనం అది కరెక్ట్గా 20 రోజులకి ఎదగొచ్చేసేసింది, మనం ఇంజక్షన్ చేయించాం అనుకోండి, నిలబడడానికి ఛాన్సులు ఎక్కువ ఉంటే మనకు బెనిఫిట్ ఉంటుందా, లేకపోతే పొద్దాక తిరగకడుతుంటే బెనిఫిట్ ఉంటుందా? అవునా కదా? జస్ట్ ఈ సింపుల్గా ఒక ఇంజక్షన్, ఈ రెండు వ్యవస్థలు. ఇంకోటి, కొన్ని గేదెలు కానీ లేకపోతే మేకలు కానీ ఇవన్నీ వాళ్ళ ఈ ఎంత తిన్నా కూడా మనకు చూసేటప్పుడు ఎలా ఉంటాయి అంటే ఏదైనా అమ్మటానికి కూడా లేకపోతే మనం పెంచుకోవాలన్నా కూడా చాలా డల్గా కనబడతా ఉంటాయి, స్కిన్ కూడా చాలా రఫ్గా కనబడతా ఉంటుంది. అలా కాకుండా ఈ ఇంజెక్షన్ చేయడం వల్ల మీకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఆ స్కిన్ మీద షైన్ వస్తుంది. స్కిన్ మీద ఏమవుతుంది, స్కిన్ షైన్ వస్తుంది. స్కిన్ మీద ఏవైతే మచ్చలు ఉంటాయి కదా, కొన్నిటికి తెల్ల మచ్చలు అని లేకపోతే అలాంటి మచ్చలు కానీ దురదలు కానీ ఉంటాయి కదా, అలాంటి వాటి మీద కూడా ఈ vitamin AD3 ఏదైతే v5 injection ఉందో అది బాగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ చేయటం వల్ల ఏమవుతుంది, గేదె వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. వ్యాధులు రాకుండా ఫస్టే మనం ఏవైతే ఉన్నాయో అవన్నీ నెగిటివ్గా వచ్చి మనం నష్టపోయే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రాకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అని మనం పాటిస్తూ ఉన్నాం అనుకోండి, ఏమవుతుంది, ఆటోమేటిక్గా మనకు బెనిఫిట్స్ అనేది వస్తుంది, పాజిటివ్గా వెళ్తుంది, ఆటోమేటిక్ లాభాలు వస్తాయి. ఓకేనా? ఇలాంటి చిన్న చిన్న విషయాలు చేయండి. కాకపోతే ఈ ఇంజెక్షన్ మీరు ఓన్గా తెచ్చి చేసుకోవద్దు, ఏదైనా ఒక డాక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళని అడిగి కావాలంటే చేసుకోండి. అది కూడా ఎలా చేయాలంటే కేవలం నరానికి చేయొద్దు, తర్వాత సబ్ కట్ అంటే తోలుకి చేయొద్దు, కండకు మాత్రమే చేయాలి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, నెలకి 2 సార్లు కానీ 3 సార్లు కానీ మాత్రమే చేయండి, చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తర్వాత మీకు ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఆటోమేటిక్గా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇదే బెనిఫిట్స్ వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడాలంటే కంపల్సరీగా వాళ్ళకు కూడా ఛానల్ గురించి చెప్పండి. Okay friends, thank you.